రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో పయనిద్దాం. పెద్దలూరులో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో doctor Kancharla millennium hero Upendrababu, భారత రాజ్యాంగ నిర్మాత, దళిత బహుజనుల ఆశాజ్యోతి, పీడిత వర్గాల మార్గదర్శి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అడుగుజాడలతో పయనిస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని Upakar charitable trust chairman, Kancharla working journalist welfare association జాతీయ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, విశాఖ విద్యాదాత, ప్రముఖ సంఘ సేవకులు doctor Kancharla Achyutarao, millennium hero ఉపేంద్రబాబులు పేర్కొన్నారు. సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా గురుగుబిల్లి మండలం పెద్దూరులో నిర్మించిన నూతన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ కంచర్ల, హీరో ఉపేంద్రబాబులు మాట్లాడుతూ సొంత గ్రామంలో ప్రపంచ మేధావి, స్వేచ్ఛ సమానత్వం కోసం అహర్నిశలు కృషి చేసిన మహామనిషి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి రోజునే ఆయన విగ్రహాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఆయన చిత్రం చూసినా, ఆయన విగ్రహం చూసినా తెలియని శక్తి శరీరంలో ఉద్భవిస్తుందని, అంతటి మహానుభావుని ఆశయ సాధన కోసం యువత నడుం బిగించాలన్నారు. పోరాడి సాధించాలనే ఆయన సూక్తిని మార్గదర్శకంగా తీసుకుని యువత చదువుల్లో రాణించాలన్నారు. పుట్టిన గ్రామానికి, దేశానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణంలో తాము భాగస్వాములు కావడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. గ్రామాభివృద్ధికి తన వంతు సహాయంగా ఏం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. జిల్లాలోనే గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి తన వంతు కృషి చేస్తామని అన్నారు. హీరో ఉపేంద్రబాబు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జీవితం విద్యార్థులకు ఒక విద్యానిధి అన్నారు. ఆయన్ను ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థానాలకు ఎదిగిన వారు ఎందరో ఉన్నారన్నారు. చరిత్రలో నిలిచిపోయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పోరాట పటిమను ప్రతి ఒక్కరూ పుణికిపుచ్చుకోవాలన్నారు. పీడిత ప్రజలు ఎక్కడైతే స్వేచ్ఛగా స్వాతంత్రంగా తిరుగుతారో ఆనాడే మనం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కి నిజమైన నివాళి అర్పించినట్టు అని చెప్పారు. తమ పెద్దూరు గ్రామంలో ఆ మహనీయుని రూపం విగ్రహంగా నిర్మాణం కావడం, ఆ కార్యక్రమానికి తాము రావడం తన జీవితంలో మరవలేని సంఘటన అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోనే ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, వాటిని మరింత విస్తృతం చేస్తున్నామని అన్నారు. అంతా కలిసి ఉంటే ఆ బలం అన్నిటికంటే శక్తివంతంగా ఉంటుందని, అలాంటి బలమే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆలోచనలు, సూచనలు, ఆశయాలన్నారు. వాటిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. గ్రామ సర్పంచ్ ఎల్లం నాయుడు మాట్లాడుతూ పెద్దూరులో దళితుల ఆశాదీపం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్మాణానికి ముందుకు వచ్చి చక్కటి వాతావరణంలో ఆయన జయంతి రోజున ప్రారంభించడం శుభ పరిణామం అన్నారు. అనంతరం విగ్రహదాతలు doctor Kancharla Achyutarao, millennium hero Upendrababu ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు శివవాల్మీకి, నరేంద్ర, నిర్మల, గ్రామంలోని దళిత సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.